Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే జయ అక్కనైతే కలిసామండి. ఎవరంటే జయమ్మ రెండు వేల పన్నెండు అండి, యూట్యూబ్ ఛానల్ కో యూట్యూబర్. నేను అక్కతో ప్రమోషన్ చేయించుకుందామని చెప్పేసి అక్క దగ్గరికి అయితే వెళ్ళాను. అక్క కూడా మమ్మల్ని అయితే ఇన్వైట్ చేసిందండి. అక్కకి ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, యాభై వేల మంది అయితే వచ్చారు. అందుకు చిన్న పార్టీ కోసం మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు. ఎస్తేరు థామస్ జయమ్మ రెండు వేల పన్నెండు అండి. ఈ రెండు ఛానల్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా సబ్స్క్రైబర్స్ కూడా. నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ చూసేయండి.
Happy birthday fifty K. Happy birthday fifty K.
పట్టుకో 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 చేయొద్దు. Happy birthday fifty K, happy birthday fifty K.
Fifty K.
మాకు కూడా త్వరగా ఫిఫ్టీ కే రావాలి.
ఇంకా ఎక్కువ రావాలి, ఫిఫ్టీ కే కాదు చాలా.
థామస్ అక్క కూడా.
ఓకేనా?
నాకు గోల్డ్ బటన్ రావాలి. Happy birthday fifty K.
Fifty కే ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, follow చేయండి, సపోర్ట్ చేయండి.
Happy birthday gold K.
Jayamma రెండు వేల పన్నెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము, కేవలం మీ వల్లనే. ఇక మీదట పైకి పోవాలన్నా కిందికి రావాలన్నా కేవలం మీ మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్.
మీ వల్లే.
మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేయండి, ఓకేనా?
లైక్ కొట్టండి బా.
Esther Thomas
Madhu Suri one four.
Madhu Suri one four three one four three అంటే I love you అని కాదు, వాళ్ళు అట్లా పెట్టుకున్నారు. వన్ ఫోర్ త్రీ మధు సూరి ఆ చెప్పారు.
మళ్ళీ మీరు I love అని చెప్పారు.
పాపం ఫస్ట్ ఫస్ట్ వచ్చింది. సబ్స్క్రైబ్ చేయండి, పాపం చాలా కష్టపడతా ఉంది, ఆ కొత్తగా వచ్చింది. ఈమె మాటలు చక్కగా మాట్లాడుతుంది, మిమ్మల్ని పడేస్తుంది గుల్టిలో. ఈమె కొంచెం డెవలప్ కదా,
జాగ్రత్తగా ఉండాలన్నమాట.
సరేనా? మీరు అందరూ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఓకే,
చూద్దాం రండి మా లైవ్ కూడా ఎంత మటుకు మాట్లాడతారో మీరు కదా.
అట్లా
అక్క ఫస్ట్ ఎవరికి?
అట్లా అట్లయితే ఎట్లా?
ఆడియన్స్ అక్క
ఆడియన్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇక మీదే
అవును, ఆడే
మీకే.
మీకేది
ఆడండి,
ఆనండి ఆనండి.
చెట్టు అంటారా లేదా ఫస్ట్ మీరు? మమ్మ అనండి.
ఫస్ట్ నీదేనా? కరెక్ట్, చిన్నపిల్లలు దేవుని సమానం.
అవును,
పట్రా ఫస్ట్ దో లడ్డు బాబుకి ఇస్తున్నా చూడు, ఓకేనా?
ఫస్ట్ చిన్నపిల్లలు అన్నమాట, తర్వాత ఎవరైనా పెద్దలు.
ఓకే, దాన్ని ఇట్లా లడ్డు
రైట్?
దిగునా అన్న, దిగిరా.
నా
జయమ్మక్క ఫస్ట్ మీకే పెట్టింది, గుర్తు పెట్టుకోవాలి మా ఇద్దరు పిలిచి.
ఇది నా కొడుకు, నా కొడుకు ఫ్రెండ్స్, నా కొడుకు, నా బలం, నా కొడుకు.
ఆడియన్స్ ముక్కి ఎవరికైనా.
అర్థమైందా?
బాహుబలి
ఆ బాహుబలి నా నా కొడుకు బంగారు కొండ.
సరే సరే సరే.
హాయ్
శివగామి దేవి ఈడ.
అక్క హెయిర్ కూడా ముందుకే వేసుకో, ఎందుకు వెనక్కి వేసుకుంటున్నావు?
అక్క ముందుకు వేసుకోక, ఇదే మాకు మంచిది.
అదే కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదో నా కూతురు గారాల పట్టి.
సరే సరే.
ఓకే, ఇదో పట్టుకో.
ఓకేనా ఫ్రెండ్స్? ఇదో తీరా మనకి తీరా
తీసుకో.
తీసుకున్నాను.
ఇంకా కూర్చో, నువ్వు కూర్చో, పక్కన కూర్చో. దానికి మళ్ళీ ఇస్తా నేను.
కూర్చో కూర్చో,
ఇది అక్క వాళ్ళకి పెట్టేసి
అదో నీకు మళ్ళీ రానా?
కింద కూర్చొని తినేసే.
నీకు మళ్ళీ ఇస్తాను పడు. ఇదో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను ఏ తెరకకు ఇద్దరికి సమానంగా
చూడండి సమానం
ఎవరికి పెట్టినా ఏముంది లెక్క.
ఆ అట్లని కాదు, నాకు ముందు లేదు నీకు వెనక లేదు అని అంటున్నారు కదా, అందుకనే. ఓకేనా friends? Esther Thomas Madhu Suri one four three channel వీళ్ళకి.
Suri one
ఓకే, వీళ్ళకి కేక్ తినిపించిన ఫ్రెండ్స్, నాకు తినిపి నచ్చిన ఎంత ఘోరంగా
బాగానేది, అక్క లెక్కనే
లేదక్క,
ఉందో తెలుసా
తీయగుంది.
ముందు నవ్వాలి కదక్క.
కేక్ పెట్టి మాట్లాడమంటే మాట్లాడాలా?
ఫ్రెండ్స్? ఆ తల్లిరా ఆ వీడియోలు కాబట్టి,
నేను రాను వీడియోలోకి.
రాకూడదు కదా.
కానీ ఏం కాదులే తల్లి, నువ్వని తెలియదులే వాళ్ళకి.
తెలుగు వాళ్ళు.
వన్ మిలియన్ వచ్చినాక
అక్కకి త్వరగా సిల్వర్ బటన్, గోల్డ్ బటన్ అన్ని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్.
త్వరగా అక్క కూడా
అక్క ఫైవ్ పాయింట్ ఫైవ్
ఏ రాండి రాండి రాండి, కేక్
ఏ అంకుల్కి ఇచ్చి రాపో, అగ్గిపెట్ట
అగిపెట్టేసి
పార్టీ కేక్ పార్టీ రండి రండి రాండి. ఏం పార్టీ అండి?
సర్లే ఏదంటలే, కేక్ అయితే తీయగుంది.
సబ్స్క్రైబర్స్ నో నో నో.
జయక్క కూడా చాలా మంచిది. మాటలు మాటలు బట్టి నేను వచ్చిన జయక్క దగ్గరికి చాలా అంటే చాలా మంచిది.
గుండె నొప్పి తీస్తాను.
అక్కకి ఖచ్చితంగా గోల్డ్ బటన్ రావాలని కోరుకుంటున్నాను. అదే బంగారు పలక,
అమ్మో పలకంట పలక
బంగారు పలక ఖచ్చితంగా అక్కకి రావాలా?
బటన్ బటన్
ఓకేనా అక్క?
ఏమమ్మా
ఖచ్చితంగా అక్క అయితే ఎప్పుడు హ్యాపీగా ఉండాలా. ఎవరు మీ కామెంట్లకు కూడా అస్సలు తల దించకూడదు.
అమ్మో అది దొబ్బాకే చాలు మనం వీడియోలు చేయాలంటే కావచ్చు.
చాలంట. తీపి తింటే
ఒకవేళ మీ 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 ఛానల్లో సపోర్ట్ చేయాలంటే, నన్ను కలవాలంటే పర్సనల్ గా ఉంటది.
అక్కడ పర్సనల్ గా
అక్కడ ఇన్స్టా ఇన్స్టా ఐడికి రండి, అక్కడ ఇస్తాను.
ఇన్స్టా ఐడికి రండి.
అక్కడ వస్తే మీరు మా ఇంటికి వచ్చి మీ ఛానల్ నేను ప్రమోట్ చేయాలంటే ఖచ్చితంగా
ఇంకా అయిపోయింది. అక్క టీ ఇచ్చింది, జ్యూస్ ఇచ్చింది, కేక్ ఇచ్చింది, ఇంకా ఫైనల్ గా అయిపోయింది.
మీరు కరెక్ట్ చెప్పలేదు నాకు, నువ్వు వండి పెడుతున్నా
ప్రేమ కూడా ఇచ్చి ప్రేమ కూడా ఇచ్చింది కొంచెం.
అవును ఫ్రెండ్స్,
కొంచెమేనమ్మి.
ఇంత ఇచ్చింది సరిపోదాంగా.
ఎప్పుడు చూసుకోకపోయినా ఫస్ట్ టైం మీట్ అయినా కూడా చాలా కేరింగ్ గా చాలా బాగా చూసుకుంది ఫ్రెండ్స్. అక్క మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది.
అది
మీకు కూడా ప్రమోషన్ చేయాలంటే రండి అక్క దగ్గరికి, ఖచ్చితంగా చేస్తుంది అక్క. చాలా జాయ్ఫుల్ గా ఉంటుంది.
ఫ్రెండ్లీగా ఉంటుంది బాగా, మంచి.
అదే అది సబ్స్క్రైబర్ నా పెద్దనైనా పెట్టలేదు, పెట్టాడు పెట్టుగా అదో నాకు సబ్స్క్రైబర్ నా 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 నాకు సపోర్ట్, ఫుల్ సపోర్ట్.
అక్క వాళ్ళ subscriber.
నా ఛానల్ ఇద్దరు వచ్చిందంటే వీళ్ళ క్రెడిట్ తెలుసా. వీళ్ళిద్దరు పార్టిసిపేట్ చేయాలి, వీళ్ళ భార్య కూడా పార్టిసిపేట్ చేస్తారు. మమ్మీ పెద్దగానే
Okay friends, bye bye friends.
నాకే నాది
జయక్క ఇన్వైట్ చేసింది ఫ్రెండ్స్, ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ వచ్చారని చెప్పేసి.
బ్రూ కాఫీ ఇచ్చింది మాకు.
రకంగా నాకంటే ఘోరంగా.
నిజంగా బాగా దండి చేసింది. బాగుంది thank you
హాయ్ ఫ్రెండ్స్,
పాలు దండి చేసింది.
మేము పోసింది పాలు దాంట్లో.
మీరా? ఈమె కదా తెచ్చింది. వాయిస్ పెట్టలేక.
బాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు ఛానల్ ని ప్రమోట్ ప్రమోట్ చేయడానికి చేస్తారు.
వాయిస్ పెట్టలేదు.
థామస్, మీది? మాది Suri one four three, Madhu Suri one four three channel Esther Thomas.
Madhusuri one four three one four three.
Subscribe చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సరేనా? నా సబ్స్క్రైబర్ మొత్తం వీళ్ళందరినీ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Bye friends, hi.